Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే నా ప్రాణం ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. మిహిరా భయంతో అరిచి కళ్ళు మూసుకుంది. మిహిరా అని వినిపించడంతో కళ్ళు తెరిచి చూస్తుంది. ఎదురుగా ప్రద్యు తననే అయోమయంగా చూస్తూ ఉంటాడు. మిహిరా అప్పటి వరకు పడిన టెన్షన్తో ఒక్కసారిగా ప్రద్యును హగ్ చేసుకుంటుంది. మిహిరా తనను హగ్ చేసుకోవడంతో ప్రద్యు ఒక్కసారిగా షాక్ అవుతాడు. తన ఒంట్లో వెయ్యి వోల్ట్ల కరెంటు ఒక్కసారిగా పాస్ అయినట్టు అనిపిస్తుంది. తనకే తెలియకుండా తను కూడా మిహిరా చుట్టూ చెయ్యి వేసి గుండెలకు హత్తుకుంటాడు. ఇద్దరూ కొంచెంసేపు అలానే ఉండిపోతారు. ఇంతలో ఆ బాయ్స్ గొడవతో ఇద్దరూ విడబడతారు. మిహిరా భయంతో ప్రద్యు వెనక దాక్కుంటుంది. ప్రద్యుకు ఈ విషయం అర్థమవుతుంది. సీరియస్గా వాళ్ళ వైపే చూస్తూ ఉంటాడు. వాళ్ళలో ఒకడు hey leave that chick and go అని అంటాడు. ఆ మాటకి ప్రద్యు కోపంగా never, better you girls stay away from her అని అంటూ మిహిరా చెట్టు చెయ్యి వేసుకుని అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటాడు. ఇంతలో ఒకడొచ్చి ప్రద్యు షర్ట్ కాలర్ పట్టుకుంటాడు. ప్రద్యు వెనక్కి తిరిగి అతని చెయ్యిని గట్టిగా పట్టుకుని just hold my collar for five minutes, I will leave her అని అంటాడు. అతను నవ్వుకుంటూ ప్రద్యు కాళ్ళను పట్టుకుని అంతే చూస్తూ ఉంటాడు. మిహిరా మాత్రం టెన్షన్గా అలానే చూస్తూ ఉంటుంది. ప్రద్యు అతని చేయి గట్టిగా పట్టుకుని పిసికే పిసికేస్తూ ఉంటాడు. అతను నవ్వుతూ ఒక్కసారిగా నొప్పితో అరుస్తూ కింద పడిపోతాడు. ప్రద్యు నవ్వుతూ ఏరా ఒక్క నిమిషం కూడా పట్టుకోలేకపోయావు, ఇదేనా నీ దమ్ము అని అంటాడు. కిల్ that bastard అని అనడంతో అందరూ ప్రద్యు మీదకి వెళ్తూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంలో పెట్రోలింగ్ వ్యాన్ రావడంతో వాళ్ళు అందరూ ఆగి ఆగిపోయి అక్కడ నుండి పారిపోతారు. మీరా అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది. వాళ్ళు వెళ్ళిపోయాక ఇద్దరు అక్కడ ఉన్న బెంచ్ మీద కూర్చుంటారు. మీరా తన బ్యాగ్లో నుండి వాటర్ బాటిల్ తీసుకుని గటగటా తాగేస్తూ ఉంటుంది. ప్రద్యు మిహిరని తదేకంగా చూస్తూ ఉంటే మిహిరా ప్రద్యు వైపు చూసి ఏంటి అన్నట్టు కళ్ళెగరేస్తుంది. ప్రద్యు ఏమీ లేదు అన్నట్లు చూస్తూ నువ్వు ఈ టైంలో ఏం చేస్తున్నావు, అది కూడా ఈ స్టేషన్లో అని అడిగాడు. మా స్టాప్ అనుకుని స్టాప్లో దిగాను, నెక్స్ట్ ట్రైన్ కోసం వెయిట్ చేస్తుంటే ఇదిగో వీళ్ళిలా, మరి నువ్వు అని అడిగింది. నేను మా ఫ్రెండ్ని కలుస్ కలిసి వస్తున్నా, నిన్ను దూరం నుండి చూసి గుర్తుపట్టా, వాళ్ళు నీ వైపు వస్తుంటే నిన్ను ఏదో చేయటానికని అర్థమైంది, ఇంకా అందుకే లేట్ చేయకుండా వచ్చాను. అయినా నేనున్నాను కాబట్టి సరిపోయింది, అదే నేను రావటం కొంచెం లేట్ అయినా ఏమై ఉండేదో తెలుసా అని అడిగి అడిగాడు ప్రద్యు. హాహా వద్దు బాబు, గుర్తు చేయొద్దు, తలుచుకుంటేనే గుండె దడ పెరిగిపోతుంది అని అంటుంది. అయినా తమరు మిహిరా శివంగి కదా, మీరు భయపడతారు కానీ భయపడరు కదా, అలాంటిది మిమ్మల్నే అని వటకారంగా అంటుంటే ప్లీజ్ అబ్బా దొరికాను కదా అని ఆడుకోవద్దు ప్లీజ్ అని అంటుంది. ప్రద్యు తనని చూసి నవ్వుతూ ఉంటాడు. ఇంతలో ట్రైన్ రావడంతో ఇద్దరు ట్రైన్ ఎక్కుతారు. కొంచెంసేపటికి తమ స్టేషన్ రావడంతో ఇద్దరు అక్కడ దిగుతారు. మిహిరా నేను డ్రాప్ చేస్తాను నీ రూమ్ దాకా, ఇప్పటికే చాలా లేట్ అయింది అంటాడు ప్రద్యు. మిహిరా స్మైల్ చేసి thanks అని అంటుంది. ఇద్దరు అలా నడుచుకుంటూ వెళుతూ ఉంటారు. మీ రూమ్ ఎక్కడా అని అడిగింది మిహిరా. ఇక్కడే ఒక స్ట్రీట్స్ ఒక త్రీ స్ట్రీట్ తర్వాత అన్నాడు. ఓ కొంచెం దగ్గరే అయితే అన్నది మిహిరా.
హా అది సరే, కానీ ఎప్పుడూ మీ ఫ్రెండ్స్ని తోకలా తిరుగుతూనే ఉంటారు కదా, వాళ్ళు రాలేరా అని అడిగాడు. తమరు ఇచ్చిన ప్రాజెక్ట్ వల్ల లేట్ అయింది బాబు, లేకపోతే నేను కూడా ఎప్పుడో వెళ్ళిపోయేదాన్ని అన్నది. ఓ సారీ, రేపు నుండి నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను, don't worry అన్నాడు. మిహిరా నవ్వుతూ thanks అని అలా ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ మిహిరా వాళ్ళ రూమ్ దాకా వెళ్తారు. ఓకే మరి నేను వెళ్తున్నా, బాయ్ అని షేక్ హ్యాండ్ ఇస్తాడు ప్రద్యు. హే ఇక్కడ దాకా వచ్చావు కదా, పైకి రా, కాఫీ తాగి వెళ్ళవచ్చు అన్నది. లేదు ఇప్పుడు కాదు, నెక్స్ట్ టైం అన్నాడు. ఓకే బాయ్ అని ప్రద్యు తల ఊపి వెళుతూ ఉంటాడు. ఇంతలో ప్రద్యు అని మిహిరా వాయిస్ వినిపించడంతో వెనక్కి తిరిగి చూస్తాడు. మిహిరా తన చేయి చాచి ఫ్రెండ్స్ అని అంటుంది. ప్రద్యు తనని చూసి షాక్ అయి, ఏంటి నిజంగా అడుగుతున్నావా లేక మళ్ళీ రేపొచ్చి పాత పగ అంటావా? మిహిరా ఆ మాటకి నవ్వుతుంది. ప్రద్యు తన నవ్వుని అలాగనే చూస్తూ నీ నవ్వు చాలా బాగుంది అని అంటాడు. మిహిరా ఆ మాటకి తన వైపు చూసి ప్లీజ్ అబ్బా అంటుంది. హహ ఓకే ఓకే ఫ్రెండ్స్ అని షేక్ హ్యాండ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మిహిరా లేటుగా రావడంతో వర్ష తన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. వర్ష దిగులుగా, ఎంతసేపైనా రావేంటే, ఎంత కంగారు పడ్డానో తెలుసా, ఇప్పటిదాకా ఏం చేస్తున్నా, ఒక్క ఫోన్ చేయొచ్చు కదా అని తిడుతూ ఉంటుంది. డార్లింగ్ డార్లింగ్ ముందు నన్ను జరిగింది చెప్పనివ్వు అని జరిగింది మొత్తం తనకు చెబుతుంది మిహిరా. వర్ష మిహిరాని హక్ చేసుకుంటూ, బాబోయ్ ఎంత గండం గడిచిందే, thanks బాబా అని దండం పెట్టుకుంటుంది. మిహిరా ఫ్రెష్ అయ్యి వచ్చి తన మొబైల్ ఓపెన్ చేస్తుంది. వనమాలి నుండి మెసేజ్ ఉండడం చూసి హాయ్ అండి అని పెడుతుంది. హాయ్ వెన్నెల, ఏంటి ఏం మెసేజ్ లేదు, బిజీనా, నా ప్లాన్ వర్కౌట్ అయిందా అని పెట్టాడు. హా అసలు ఏం జరిగిందంటే అని మొత్తం వనమాలికి చెబుతుంది. వనమాలి అది మొత్తం విని, చూసారా వెన్నెల, మనం తప్పు అనుకున్న అతనే మిమ్మల్ని ఎలా కాపాడి సేఫ్గా ఇల్లు చేర్చాడో. మనం ఇవాళ తప్పు అనుకున్నది తర్వాత రైట్ అవ్వచ్చు, అప్పుడు రైట్ అనుకున్నది ఇవాళ రాంగ్ అవ్వచ్చు, ఏమంటారు అని పెట్టాడు. యా సీరియస్గా అతను లేకపోయి ఉంటేనా నా పరిస్థితి ఏంటో తలుచుకుంటేనే. అలా ఏం జరగదులే కదా, జరగలేదు కదా, వదిలేయండి, హ్యాపీగా ఒక స్లీప్ వేయండి, రిలాక్స్ అవుతారు, జస్ట్ చిల్ అని పెట్టాడు. ఓకే అండి బాయ్, నేను మళ్ళీ మాట్లాడతాను అని చాట్ కట్ చేసి మళ్ళీ హ్యాపీగా నిద్రపోయింది. సో ఫైనలీ మిహిరా ప్రద్యుల మధ్య ఫ్రెండ్షిప్ మొదలైందన్నమాట. నెక్స్ట్ డే మిహిరా క్యాంటీన్లో కూర్చొని ప్రాజెక్ట్ బుక్స్ ముందు వేసుకుని పుస్తకాలతో కుస్తీ పడుతూ ఉంటుంది. వర్ష అండ్ రవి మాత్రం కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. మిహిరా కోపంగా, ఒసేయ్ నన్ను డిస్టర్బ్ చేయకుండా మీ రొమాన్స్ పక్కకు వెళ్ళి చేసుకోపోండి అని అంటుంది. వర్ష మిహిరా వైపు చూసి, ఎందుకే అంత చిరాకు పడుతున్నావు, ఈ పుస్తకాలేంటి అని అంటూ పుస్తకాలు తీసి పక్కన పడేస్తుంది. చంపేస్తా పక్కన పడేసావంటే, నీకేం మంచి ప్రాజెక్ట్ వచ్చింది, నాదే పిచ్చి ప్రాజెక్ట్, ఒక్క ముక్క అర్థం కావటం లేదు అని కోపంగా అరుస్తుంది. ఇంతలో అక్కడికి ప్రద్యు వస్తాడు. మిహిరను చూసి తన ముందున్న పుస్తకాలు చూసి తన దగ్గరికి వెళ్తాడు.
హాయ్, ఏంటి ఏదో గొడవ పడుతున్నారే అంటాడు. హాయ్ బాస్, మిహిరా పుస్తకాలతో కుస్తీ పడుతుంటే వర్ష ఏడిపిస్తుంది అని అంటాడు రవి. ప్రద్యు మిహిరా వైపు చూస్తాడు. మిహి అమాయకంగా ఫేస్ పెట్టి ప్రద్యు వైపే చూస్తుంది. ప్రద్యుకి మిహిరను అలా చూడగానే నవ్వొస్తుంది. తను కూడా అక్కడ కూర్చుంటూ, ఎందుకంత వరి అవుతున్నావు, ఈ ప్రాజెక్ట్ అంత భయంగా అనిపిస్తుందా ఏంటి నీకు అన్నాడు. హా మరి కాదా, నాకు అసలు ఈ సబ్జెక్ట్ అంటేనే భయం. ఇంకా చెప్పాలంటే పాస్ మార్కులు వచ్చాయి దీనిలో, పైగా నువ్వు నాకు వద్దు అంటుంటే అదే సెలెక్ట్ చేసావు అని కోపంగా అంటుంది. ప్రద్యు నవ్వుకుంటూ, సరిపోయింది, మేడం గారు ఎంఎస్ చేయడానికి చేయటానికైనా ప్రిపేర్ అయ్యారా లేక అది కూడా అని సాగదీస్తూ అంటాడు. మీరా ఆ మాటకి బొంగుమూత పెట్టుకొని, పోండి అందరూ హెల్ప్ చేయకుండా ఎగస్ట్రాలు చేస్తున్నారు అని అంటూ అక్కడి నుండి లేచి వెళ్ళబోతుంటే ప్రద్యు తన చేయి పట్టుకుని ఆపేస్తాడు. ఓయ్, చేసిన ఓవర్ చాలే కానీ నేనే కదా నీకు ఈ ప్రాజెక్ట్ ఇచ్చింది, నేనే హెల్ప్ చేస్తాను అని అంటాడు. మీరా కళ్ళల్లో ఆ మాటకి వెలుగు వస్తుంది. నిజంగానా అని అడిగింది. ఈ ప్రాజెక్ట్లో నీకు మంచి గ్రేడ్ వచ్చేలా చేసే బాధ్యత నాది, ఓకేనా అని అంటాడు. మిహిరా thanks అని అంటూ ప్రద్యు చేతులను పట్టుకుని ఊపేస్తూ ఉంటుంది. ప్రద్యు మిహిరా వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఇంతలో తనకు ఫోన్ రావడంతో ప్రద్యు మిహిరా చేతిని వదిలేస్తాడు. ఫోన్ అటెండ్ చేసి, ఓకే గాయస్ నేను మళ్ళీ మీట్ అవుతాను అని అంటూ అక్కడి నుండి లేచి నించుంటాడు. హేయ్, మరి నా క్లాసెస్ ఎప్పుడు అని అడిగింది. హా, రోజు వన్ అవర్ క్లాస్, ఎప్పుడో నేను మెసేజ్ చేస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. పౌర్ణమి కావటం వల్ల ఆకాశంలో చంద్రుడు మిలమిలా మెరుస్తూ కనువిందుగా కనిపిస్తాడు. దూరంగా సిటీ మొత్తం వెన్నెల కురుస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. చల్లగాలి వీస్తూ ఉండడంతో ప్రద్యు తమ రూమ్ బాల్కనీలో నించుని అందంగా అలుముకున్న చీకట్ల మధ్య నుండి ప్రదర్శిస్తున్న వెన్నెలను చూస్తూ తనలోనే తను నవ్వుకుంటూ ఉంటాడు. ఏంట్రా పిచ్చివాళ్ల నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, ఏంటి సంగతి అని రఘు వాయిస్ వినిపించడంతో వెనుకకు తిరుగుతాడు. ఏం లేదు బావా, ఊరికే వెన్నెల చాలా అందంగా ఉంది కదా అంటాడు. అది నా చిన్నప్పటి నుండి అలానే అనిపిస్తుందిరా, మరి నీకెందుకు అంత ఇంతగా ఉందో ఏమో, చాలా కొత్తగా ఉంది అని అంటూ చేతుల్ని రబ్ చేస్తూ ఉంటాడు ప్రద్యు. ఏంటి బావా లవ్వా అని అడుగుతాడు రఘు. ప్రద్యు షాక్గా, ఏంట్రా అలా అనేసావు అన్నాడు. హా మరి కాకపోతే ఏంటో నువ్వే చెప్పు అది కూడా అన్నాడు. ఛ, నువ్వు అనుకున్నట్టు ఏం లేదురా. అవునా, మరి ఎందుకో పిచ్చివాడిలా ఆ చందమామ వైపు చూస్తున్నావు? ఎప్పుడు అందంగా కనిపించని వెన్నెల ఈరోజెందుకు నిన్ను కాల్ చేస్తుందో? నేను మరీ అంత వెదవలా కనిపిస్తున్నానా? ప్రద్యు రఘు మాటలకి నవ్వుకుంటూ, ముందు నాకు ఒక క్లారిటీ ఏడిస్తే అది నీకు చెప్పొచ్చు అని అంటాడు ప్రద్యు. రఘు అయోమయంగా, అదేంటి అంత మాట అనేసావు, నువ్వు మిహిర మీద స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించడం లేదే?
రే, నీకు ఎందుకు అలా అనిపిస్తుంది? నేను అందరి అమ్మాయిలతో మామూలుగానే ఉంటాను కదా. రఘు నవ్వుతూ, రేయ్ నిన్న ఒక మాట అడుగుతాను చెప్పు. నీకు చిన్నప్పటి నుండి ఇప్పటికీ చాలామంది ఫ్రెండ్స్ ఉండి ఉంటారు, కానీ నేను ఎందుకు నీకు బెస్ట్ ఫ్రెండు? నన్ను మాత్రమే ఎందుకు నమ్ముతావు? నేను మాత్రమే ఎందుకు నీ రూమ్మేట్? నాతోనే ఎందుకు అన్నీ షేర్ చేసుకుంటున్నావు అని అడిగాడు. ఎందుకంటే ఏం చెప్తాం, నేను నీతో కనెక్ట్ అయ్యాను, నువ్వు నా సీక్రెట్ లాకర్ అనుకుంటాను. మన ఇద్దరి టేస్ట్లు వేరైనా you are best guide for me. నీ తర్వాత నాకు అంత మంచి బెస్ట్ ఫ్రెండ్ ఎవరు దొరకలేదు కదా. నువ్వు నాతో ఫ్రెండ్షిప్కి ఎలా కనెక్ట్ అయ్యావో అలానే తనను చూసి కనెక్ట్ అయ్యావు. అది నీ కళ్ళల్లోనే తెలిసిపోతుంది. తన కనపడితే మెరిసే నీ కన్నులు, తన అల్లరికి నువ్వు పడే ఆనందం, తనతో గొడవపడి మరీ తన దగ్గరగా ఉండాలి అనుకునే నీ మాటలు, ఇంకా చాలా. ఇంకేమన్నా చెప్పాలా? ప్రద్యు దండం పెడుతూ, చాలరా బాబు నీ రీసెర్చ్, ఇప్పటికీ మన ప్రాజెక్ట్ మీద చేసి ఉంటే ఎప్పుడో కంప్లీట్ అయిపోయేది. ఇంతకీ ఇప్పుడు ఏమంటావు? నేను మిహిరా వైపు అట్రాక్ట్ అవుతున్నాను అనే? ఏమో, మేబీ అవ్వచ్చు, కానీ ఇది కేవలం వయసు ప్రభావం అని అనుకుంటున్నాను అన్నాడు. రఘు వెటకారంగా, బాబు ఐన్స్టీన్ చాలే నీ మాటలు, ఎప్పుడూ ఒకప్పుడు నీకే అర్థమవుతుంది, అప్పుడు చెప్తా వచ్చి నువ్వు అన్నది నిజమేరా అని. ఇంకా ఎక్కువసేపు మంచులో ఉండకు, జలుబు చేస్తుంది, పోయి పడుకో అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ప్రద్యు నవ్వుకుంటూ మళ్ళీ ఆ వెన్నెలను చూసే పనిలో పడతాడు. ఆ నెక్స్ట్ డే మిహిరా ప్రద్యు కోసం లైబ్రరీలో ఎదురు చూస్తూ ఉంటుంది. ప్రద్యు అక్కడికొచ్చి కూర్చుంటూ, సారీ లేట్ అయ్యానా అన్నాడు. పర్లేదు, వాటర్ ఇవ్వనా అని అడిగింది. హా ఇవ్వు, అసలు స్టార్ట్ చేసావా ఏమన్నా నోట్స్ ప్రిపేర్ చేయటం అని అంటూ తను అందించిన బాటిల్ తీసుకుంటాడు. హా ఏదో చేశాను అని అంటూ తన నోట్స్ ప్రద్యుకిస్తుంది. ప్రద్యు అవి రిఫర్ చేస్తూ ఉండగా తనకు ఒక్కసారిగా పొలమారుతుంది. ఓహ్ ఓహ్ అని అంటూ బాటిల్ పక్కన పెట్టి, ఓ పాప ఏంటిది, ఏంటి ఈ పిచ్చి రాతలు, ఇలానేనా మెటీరియల్ గ్యాదర్ చేసుకునేది అని అడిగాడు. మిహిరా తన చేతి వేలు కొరు గోరుని కొరుకుతూ సిగ్గుపడుతూ, అంటే చెప్పా కదా నేను ఈ సబ్జెక్ట్లో చాలా వీక్ అని అంటుంది. హా గుర్తుంది, కానీ ఇంత వీక్ అని నేను అస్సలు అనుకోలేదు. అసలు ఎవరిది ఇంత సేమ్ టు సేమ్ దించావు, నీకు తె తెలియదా అలా చేయకూడదు, నిన్ను ఈ ఇయర్ ఫెయిల్ చేస్తారు ఇలా ఉంటే అన్నాడు. మీరా ఏడుపు మొహం పెట్టుకుని, అందుకే చెప్పాను నాకు ఈ సబ్జెక్ట్ రాదని, నువ్వు వింటే కదా అని ఏడుపు మొదలు పెడుతుంది. ప్రద్యు అయోమయంగా చూస్తూ, ఒసేయ్ పిల్ల చాలు నీ ఓవర్, నేను చెప్పినట్టు ఫాలో అయిపో చాలు, నీకు తిరుగుండదు, ఇవాళ ఒక టాపిక్ చెప్తా చూడు అని అంటూ బుక్ తీసుకుని తనకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ప్రద్యు ఎక్స్ప్లెనేషన్ చాలా ఈజీగా ఉండడంతో మిహిరకు తను చెప్పేది చాలా బాగా అర్థమవుతూ ఉండడంతో చాలా శ్రద్ధగా వింటూ ఉంటుంది. ప్రద్యు ఆ రోజు టాపిక్ చెప్పి, ఇవాళకి చాలు కానీ ఈ టాపిక్ ప్రిపేర్ అయ్యి దాని మీద నోట్స్ చేయి, ఏమన్నా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయి చెప్తాను ఓకేనా అని అంటాడు. మిహిరా సరే అన్నట్టు తల ఊపుతుంది. గుడ్, నేను ఇంక వెళ్తాను, పని ఉంది అని అంటాడు. ఓకే సార్ అని అంటుంది మిహిరా కూడా. ప్రద్యు అది విని, ఇదేంటి కొత్తగా సార్ అంటున్నావు అని అడిగాడు. ఓ అదా, నువ్వు నాకు బాగా చెప్ చెప్తున్నాడు కదా అనేసి అని అర్థమయ్యేలా అందుకే సార్ అంటున్నా.
సరే బాయ్ మరి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తను వెళ్ళాక మిహిరా ప్రద్యు చెప్పిన ప్రతి పని చేస్తూ ఉంటుంది. అలా ప్రతిరోజు ప్రద్యు మిహిరాకు అర్థమయ్యేలా చెబుతూ ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత మిహిరా, వర్ష, రవి ఇంకా మిగతా స్టూడెంట్స్ క్లాసెస్ లేవు అని పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉంటారు. లతికకు మిహిరా మీద కోపంగా ఉంటుంది. ఎందుకంటే ప్రద్యు మిహిరాతో క్లోజ్గా ఉండడం తనకు నచ్చదు. లతిక కావాలని, ఏంటి మిహిరా ఈ మధ్య ఎక్కువగా మన సీనియర్స్తోనే ఉన్నట్టు ఉంటున్నట్టున్నావు అని అడిగింది. హా, అలా ఏం లేదు, నీకెందుకు అలా అనిపించింది? ఏం లేదు అంటావేంటి, ఎప్పుడు చూసినా సీనియర్స్తో తిరుగుతూ ఉంటే అందరికీ మీరే టాపిక్ తెలుసా అని అంటూ రాక్షసానందం పొందుతూ ఉంటుంది. తను అలా అంటూ ఉండడంతో మిహిరకు కోపం వచ్చినా మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇది మొత్తం గమనిస్తున్న వర్ష, ఏ లతిక, తను నీతో మాట్లాడడం లేదని నీకేమన్నా జెలసీగా ఉందా ఏంటి అని అడిగింది. ఛీ, నేనెందుకు ఫీల్ అవటం, నేనేం ఫీల్ అవటం లేదు, నేను చాలా బ్రా బ్రాడ్ మైండెడ్ అని జుట్టు వెనక్కి వేస్తుంది. అబ్బా అవునా, అయితే నోరు మూసుకుని కూర్చో, పక్క వాళ్ళ మ్యాటర్స్లో తలదూర్చడం ఎందుకు అంటుంది అని అంటూ మిహిరా వైపుకి తిరిగి, హే పదా వెళ్దాం అని అంటూ మిహిరను బయటకు తీసుకువస్తుంది వర్ష. ఎందుకే దాంతో గొడవ, టూ ఇయర్స్ కలిసి ఉండాలి, అవసరమా? నువ్వు నోరు మూసుకో, నీకు తెలియదు, అలా సైలెంట్గా ఉంటే వాళ్ళు అనా అలానే వాగుతూ ఉంటారు అని చెబుతూ ఉండగా రవి ఇద్దరి దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏమైందిరా అని అడిగింది వర్ష. అది అది ఏంటి ఏంటో చెప్పు అన్నది వర్ష. మన సీనియర్స్ జూనియర్స్కు ఫ్రెషర్స్ పార్టీ ఇస్తున్నారు నెక్స్ట్ వీక్, ఇదిగో ఇన్విటేషన్ అని అంటూ ఇద్దరి చేతిలో పెడతాడు. మిహిరా మొత్తం చదివి, వావ్ సూపర్ కదా, హా, ఎవరన్నా ఇంట్రెస్ట్గా ఉంటే డ్యాన్స్ అలా నేమ్స్ ఇవ్వాలంట. అబ్బో అయితే నేను చేస్తా అన్నది వర్ష. నువ్వు చేస్తే పారిపోతారు అని అంటూ వర్షాన్ని ఎగతాళి చేస్తాడు రవి. వర్ష వర్ష సీరియస్గా చూస్తూ ఉంటే మిహిరా నవ్వుకుంటూ వాళ్ళిద్దరు గొడవను చూస్తూ ఉంటుంది. సరే సరే పదండి వెళ్దాం ఇంకా అని అంటూ వాళ్ళని తీసుకుని లైబ్రరీకి వెళుతూ, నేను పాట పాడతా రేపు నా నా నేమ్ ఇస్తాను అని అనుకుంటూ ఎగ్జైట్మెంట్తో ఉంటుంది. మిహిరా రూమ్కి వచ్చాక రిలాక్స్డ్గా పడుకొని తన పేరెంట్స్తో మాట్లాడి ఫోన్ కట్ చేస్తుంది. వర్ష డిన్నర్ ప్రిపేర్ చేసి అప్పుడే మిహిరా దగ్గరకు వస్తుంది. ఏమంటున్నారు ఆంటీ వాళ్ళు అని అడిగింది. తెలిసిందే కదా రొటీన్. వర్ష నవ్వుతూ, ఇంటి దగ్గర ఉంటే హాయిగా ఈ పాటికి టీవీ చూస్తూ కాళ్ళ మీద కాలేసుకుని కూర్చుని ఉండేవాళ్ళం కదా అన్నది. హా అవును, మిస్సింగ్ హోమ్ అన్నది మిహిరా. ఏం చేస్తాం తప్పది కదా అని అంటూ అక్కడి నుండి వెళ్ళబోతూ ఆగి వెనక్కి తిరిగి, అవును డార్లింగ్, అర్జున్ ఏమన్నా మెసేజ్ చేస్తాడా అని అడిగింది. లేదే, బిజీగా ఉన్నాడనుకుంటా, ఎక్కువ ఏం మెసేజ్ చేయట్లేదు. అప్పుడు బుక్ పంపడం లాస్టే అంతే, మళ్ళీ మెసేజ్ మెసేజ్ కానీ కాల్ కానీ లేదు. మేబీ భూమితో బిజీగా ఉన్నాడేమో అని అంటూ నవ్వుతుంది. మిహిరా అర్జున్ భూమిల గురించి చెప్పి నవ్వుతూ ఉండడంతో వర్షకు చాలా వింతగా అనిపిస్తుంది. వర్ష మనసులో, ఇదేంటి ఎప్పుడు అర్జున్ గురించి టాపిక్ వచ్చినా డల్ అవుతుంది, ఇప్పుడు ఏమీ లేదు, మర్చిపోయిందా లేక నటిస్తుందా, అడుగుదామా, వద్దులే మళ్ళీ ఫీల్ అవుతుంది అని అనుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. వర్ష వెళ్ళిపోయాక ఫోన్ బీప్ సౌండ్ రావడంతో ఓపెన్ చేస్తుంది.
మెసేజ్ ఫ్రమ్ వనమాలి అని చూసి ఓపెన్ చేస్తుంది. హాయ్ వెన్నెల అని ఉంటుంది. హాయ్ వనమాలి గారు, ఈ మధ్య మా వెన్నెల గారు బాగా బిజీ అయ్యేట్టున్నారు, మెసేజ్ చేయటం లేదు అని పెట్టాడు. అయ్యో అలాంటిదేం లేదండి, కొంచెం బిజీ ఉన్నాను అన్నది మిహిరా. అంతేనండి, ఈ ఫ్యాన్స్ ముందు వాళ్ళు వెంట పడతారు, తర్వాత మమ్మల్ని పట్టించుకోరు. అయ్యో ఎంత మాట అన్నారు అన్నది మిహిరా. ఆహా జోక్ చేశానులేండి అంటాడు. చెప్పండి, కొత్తగా ఏం బుక్ స్టార్ట్ చేశారు అని అడిగింది మిహిరా. ఇప్పుడు ఏమీ లేదు వెన్నెల, కొంచెం బిజీగా ఉన్నాను, నెక్స్ట్ మంత్ సెమినార్ ఉంది, దానికి ప్రిపేర్ అవ్వాలి అని పెట్టాడు. ఓ అవునా అండి, మీరేం చేస్తారు అని అడిగింది. మీరు చెప్పరు కానీ నేను మీకు చెప్పాలా అని పెట్టాడు వనమాలి. అయ్యో ఊరికే అడిగానండి. అయ్యో వెన్నెల, ఎందుకంత ఫీల్ అవుతున్నావు, నా గురించి నీకు తెలియాలి కదా, ఇలా ఫోన్లో కన్నా డైరెక్ట్గా చూపిస్తానులే అని పెట్టాడు. అదేంటి అని పెట్టింది. నేను చేస్తున్న ప్రాజెక్ట్ పూర్తవుతుంది, దాని అప్రూవల్ కోసం తిరుగుతున్నాను, అది సక్సెస్ అయితే I will be in top position. So సెంటిమెంటల్గా నాకు ఒక నమ్మకం ఉంది, ఏదైనా పని చేస్తూ చెప్పకూడదు, పని మొత్తం అయ్యాక సక్సెస్తో మనం ఏంటో అవతలి వాళ్ళకి తెలియాలని. మీరా ఆ మెసేజ్ చదివి అయ్యో బాబోయ్ ఎంతుందా అనింది. హాహాహా సరే కానీ ఇంకేంటి విశేషాలు, మీ ఎనిమి ఏమంటున్నారు? ఎనిమియా? ఓ ప్రద్యు సార్ గురించా, ఇప్పుడు మేమిద్దరం ఫ్రెండ్స్ కదా. ఓ గుడ్ గుడ్, అయితే ఎనిమి కాస్త ఫ్రెనిమీ అయ్యారనమాట. హా అవును అంటూ క్లాక్ చూస్తూ ఓకే అండి నేను ఇంకా మళ్ళీ మాట్లాడతాను, కొంచెం వర్క్ ఉంది బాయ్ అని పెట్టేస్తుంది. ఓకే బాయ్ అని మెసేజ్ చేస్తాడు. మీరా చాట్ కట్ చేసి ప్రద్యు చెప్పిన టా టాపిక్ని చూసుకుంటూ నెక్స్ట్ టాపిక్ ప్రిపేర్ అవుతుంది. ఆ నెక్స్ట్ డే సీనియర్స్ జూనియర్స్కు ఫ్రెషర్స్ సంగతి ఇంటిమేట్ చేసి నేమ్స్ వాళ్ళ వాళ్ళ కోఆర్డినేటర్కి ఇవ్వమని చెప్తారు. హే మిహి, ప్రాజెక్ట్ ఎక్కడి వరకు వచ్చింది అని అడిగింది వర్ష. పర్లేదురా స్పీడ్గానే అవుతుంది అన్నది. ఇవాళ నేను రవి కూడా ప్రద్యుని కలవాలి. ఎందుకే? మా ప్రాజెక్ట్లో డౌట్స్ ఉన్నాయి అందుకే అన్నది వర్ష. ఓకే ఇప్పుడు వెళ్దామా మరి? హా ఆగు రవికి మెసేజ్ చేస్తాను అని అంటూ రవికి మెసేజ్ చేస్తుంది వర్ష. I am with Pradyu అని ఉండడం చూసి రవి అక్కడే ఉన్నాడంట పద అని అంటుంది వర్ష. ఇద్దరు ప్రద్యు దగ్గరికి వెళ్తారు. ప్రద్యు రవితో ప్రాజెక్ట్ డిస్కషన్ చేస్తూ ఉండగా మిహిరా రావడంతో తననే చూస్తూ ఉంటాడు. రవి ప్రద్యుని చూసి తనలోనే తను నవ్వుకుంటూ ఉంటాడు. ఏంటి మేడం లేట్, ఏంటి సంగతి అని అడుగుతాడు రవి. ఏం లేదు కానీ ప్రద్యు సార్ ఫ్రెషర్స్ పార్టీకి పార్టిసిపేట్ చేయాలంటే నేమ్స్ మీకే ఇవ్వాలంట కదా అని అడిగింది వర్ష. హా అంటే ఎవరి కోఆర్డినేటర్కు వాళ్ళు ఇవ్వాలి అన్నాడు. అయితే నా నేమ్ రాసుకో మిహిరా, మరి నువ్వు అని అడిగింది వర్ష. హా నేను కూడా అన్నది హ్యాపీగా. అబ్బో ఇద్దరు కలిసి ఏం చేస్తారేంటి అని అడిగాడు.
ఏదో ఒకటి చేస్తాంలే, ముందు రాసుకోండి సార్ అని అంటుంది మిహిరా. ప్రద్యు సరే అన్నట్టు తలూపుతాడు. సరే కానీ ప్రాజెక్ట్ చూస్తారా ముగ్గురు, ఇప్పటికే చాలా డేస్ అయ్యాయి. ముగ్గురు సరే అని తలూపుతారు. ఒక పక్క ప్రాజెక్ట్ బిజీ, మరొక పక్క ఫ్రెషర్స్ హడావిడి జరుగుతూ ఉంటుంది. ఫ్రెషర్ పార్టీ ముందు రోజు సీనియర్స్ జూనియర్స్ క్లాసెస్కి వచ్చి అమ్మాయిలు అబ్బాయిలు రేపు ఫ్యాషన్ షో ఉంటుంది కాబట్టి అందరూ బాగా రెడీ అవ్వండి, ఎవరు బాగా రెడీ అయి ఉంటే వాళ్ళకే ఫస్ట్ ప్రైజ్ అని చెప్తారు. అందరూ ఓకే అని చెప్తారు. సీనియర్స్ అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఆహా, ఎంతమంది ఛాన్స్, ఎంత మంచి ఛాన్స్, ఎలా అయినా రేపు ప్రద్యుని ఇంప్రెస్ చేసి పడేయాలి అని అనుకుంటూ కోపంగా మిహిరా వైపు చూస్తుంది లతిక. మిహిరా మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ డే, డార్లింగ్ రెడీనా, ఏం చేస్తున్నావు అని అడుగుతుంది వర్ష. హా అయిపోయింది అని అంటూ బయటికి వస్తుంది మిహిరా. వర్ష తనని చూసి, ఏంటే ఇలానే వస్తావా అని మిహిరాని చూస్తూ ఉంటుంది వర్ష. హా షర్ట్స్ జీన్స్ దీనికేమైంది, మర్చిపోయావా, ఇవాళ ఫ్రెషర్స్ పార్టీ కదా. అబ్బా అది క్లాసెస్ తర్వాత కదా, నేను అక్కడ రెడీ అవుతానులే అన్నది మిహిరా. ఓకే నీ ఇష్టం అని అంటుంది వర్ష. అలా ఇద్దరు కాలేజీకి వెళ్ళిపోతారు. క్లాసెస్ జరిగాక ఫ్రెషర్స్ పార్టీ స్టార్ట్ అవుతుంది. అందరూ ఆడిటోరియంకి చేరుతూ ఉంటారు. ప్రద్యు, రఘు మిగతా వాళ్ళు అందరూ అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంటారు. ప్రద్యు అరేంజ్మెంట్స్ చేస్తూ ఉండగా రఘు తన పక్కకొచ్చి, ఏరా మా చెల్లి ఇంకా రాలేదేంటి అని అడుగుతాడు. ఏమో నాకేం తెలుసు. అవునా, ఇవాళ తను ఎలా వస్తుందనుకుంటున్నావు? మనం షో కండక్ట్ చేశాం కదా, దానిలో పార్టిసిపేట్ చేయాలనుకుంటే కొంచెం డిఫరెంట్గా రెడీ అయ్యి వస్తుంది అని అంటూ ఎదురుగా చూస్తూ ఉంటాడు. అప్పుడే మీరా అక్కడికి వర్షతో కలిసి వస్తూ ఉంటుంది. తనని అలా చూసేటప్పటికి ఒక్కసారిగా ప్రద్యు గుండె వేగం పెరుగుతుంది, శ్వాస బరువు ఎక్కుతుంది. తనను తానే మైమరిచిపోయి చుట్టుపక్కల ఏమి జరుగుతుందో కూడా పట్టించుకోకుండా కన్నార్పకుండా మిహిరనే చూస్తూ ఉంటాడు. మిహిరా లైట్ రెడ్ కలర్ శారీలో ఉంటుంది. చేతికి బ్యాంగిల్స్, మెడలో చిన్న చైన్, చెవులకి పెద్ద జుంకాలు, నుదుటిన చిన్న బొట్టు. తన పొడవాటి కురులకు కొంచెం అల్లి వదిలివేయటంతో తనకు మరింత శోభనిచ్చింది. అలా మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ వస్తూ ఉంటుంది. తనను అలా చూడగానే ప్రద్యుకి అరవిరిసిన మందారంలా అందంగా అందంగా ఉన్న ఓ చిన్నదాన, అందమైన నీ నవ్వుతో నన్ను కట్టిపడేస్తూ బృందావనంలో కన్నయ్య రాకకై వేయి కలువల కన్నులతో వేచి చూస్తున్న రాధాదేవికి దాసోహమైన కృష్ణుని వలె నన్ను నీ పాదదాసునిగా మారి నిన్ను నా గుండె గుడిలో పూజిస్తూ పరవశిస్తూ మైమరిచి నీ ప్రేమ డోలికలో మైమరిచిపోతాను. ఇలా అప్రయత్నంగా తన నోటి నుండి వచ్చిన ఈ కవితను విని తనలోని తను నవ్వుకుంటూ ప్రతి వైపు చూస్తూ ఉంటాడు రఘు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.